ఐదు చోట్లతో వ్యతిరేకమే.
హ్మ్.
నందిగాం వ్యతిరేకం, తిరువూరు వ్యతిరేకం,
హ్మ్. హ్మ్.
మైలవరం వ్యతిరేకం, విజయవాడ వెస్ట్ వ్యతిరేకం, ఈస్ట్లో కూడా సగం మందితో వ్యతిరేకమే, బోండా ఉమాతో కూడా అంటే అంటున్నట్టు ఉంటుంది.
ఓకే. హ్మ్. విజయవాడ. హ్మ్. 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 హ్మ్.
ఏడు నియోజకవర్గాలు ఐదు చోట్ల వ్యతిరేకం ఉంటే వాళ్ళందరూ ఈయనకి నచ్చకపోతే ఈయనేమంటాడు?
హ్మ్. హ్మ్.
నానికి నున్ను ఇక్కడ పార్టీకి వచ్చే ఒక పెద్ద డిస్ప్యూట్ ఏంటంటే పార్లమెంటు సీటు పరిధిలోని అసెంబ్లీ సీట్లన్నీ నాకు వదిలే అంటాడు, నేను పెట్టినోడు నేను చెప్పినోడికి ఇయ్యి అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏమంటారు, ఇతను గెలిచాడంటే మా అందరి వల్ల కదా, ఇవాళ పార్టీ నియోజకవర్గంలో ఓడిన ఇతను గెలిచాడంటే మా అందరి వల్ల కదా, కొత్త వాళ్ళని తెస్తానంటాడు ఏంటి ఇతను, ఎన్నాళ్ళ నుంచి మేము పార్టీని నమ్ముకుంటే అంటారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఏం పోనీ ఆషామాషి వాళ్ళ.
హ్మ్.
చంద్రబాబు నాయుడుకి ఆ రోజున పది సంవత్సరాల పాటు పవర్లో లేనప్పుడు కార్యక్రమాలు నడిపినాడు బుద్ధా వెంకన్న.
హ్మ్.
ఒక జలదీక్ష అనే పదాన్ని పెట్టినోడు అతనే.
హ్మ్. హ్మ్.
ప్రకాశం బ్యారేజీ దిగ్బంధం ఇది పోతిరెడ్డిపాడుకు వ్యతిరేకంగా చేయించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన ఇప్పుడు కనకదుర్గ ఫ్లైఓవర్ ఉంది కదా, ఆ ఉద్యమం చేసినోడు అతను.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి యాక్టివిటీస్ ఏదో ఒకటి ఆలోచించి లోకేష్తో మాట్లాడుకున్న, చంద్రబాబుతో మాట్లాడుకున్న తెచ్చుకున్నోడు అతను.
అవును.
బోండా ఉమా పవర్లో ఉన్నా లేకపోయినా జనంలో తిరుగుతాడు.